నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పరిధిలోని నూతన మార్కెటింగ్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం. మార్కెట్ కమిటీ అనేది రైతులకు ఆయువు పట్టు. మార్కెట్ పేరుతో డిజిటల్ మార్కెట్ ని రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చిన ప్రభుత్వం వైఎస్సార్సీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పారు వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నూతన వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు కాకాని గోవర్ధన్ రెడ్డి. ఏఎంసీ చైర్మన్గా పర్వతరెడ్డి కవిత ప్రమాణ స్వీకారం చేశారు. అంతకుముందు తడ మండలం కాదురులు గ్రామంలో నూతన సచివాలయం మరియు వ్యవసాయ కేంద్రంను మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట MLA Sanjeevaiah, N D C C B chairman Satyanarayana Reddy, Chengalamma board chairman Balachandra Reddy, Y S R C P నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
స్ఫూర్తితో నా పదవికి న్యాయం చేస్తానని ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను.
ప్రజలను మోసం చేసేదానికి గారడీలతో ఎనిమిది పార్టీలో ఏడు పార్టీలో కలుపుకొని మిమిక్రీ చేసి ఏదో భూతద్దంలో చూపించేదానికి, జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టేదానికి ఈ రోజు గుంట నక్కలు చుట్టూ కనిపెట్టుకున్నాయి. ఆయన కాపాడాల్సిన బాధ్యత ఎవరిది? ఎవరిది? మీ అందరిది.
ఈ భారతదేశ చరిత్రలో మొట్టమొదటిగా ఎంతో మంది రిజర్వేషన్ల కోసం పోరాడినటువంటి వ్యక్తులని ఈరోజు ఆదర్శంగా తీసుకుని అటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. వ్యవసాయ మార్కెట్ కమిటీలు అంటే దాదాపుగా ఈరోజు మనం చూస్తే అత్యంత ప్రసిద్ధమైనటువంటి, అత్యంత ప్రాచుర్యం ఉన్నటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అగ్రికల్చర్ మార్కెట్ కమిటీల్లో ప్రతిష్టాత్మకమైనటువంటి కమిటీల్లో సూళ్లూరుపేట అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ ఒకటి. కాబట్టి మార్కెటింగ్ శాఖ ద్వారా రైతులకు సంబంధించినటువంటి ఉత్పత్తులని ఈరోజు మనం ఎక్కడా ఇబ్బందులు లేకుండా వాటిల్ని మార్కెట్లోకి గిట్టుబాటు ధర కలిగించేటువంటి విధంగా పంపించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు మార్కెట్ కమిటీలను ఏర్పాటు చేశాం. మార్కెట్ కమిటీలకు సంబంధించి ఈరోజు వాటికి ఇనాం మార్కెట్ అని చెప్పి చెప్పి నేరుగా డిజిటల్ ఎవరితో సంబంధం లేకుండా లావాదేవీలు నిర్వహించుకునేటువంటి అవకాశం వెసులుబాటు కలిగించాం. దానితో పాటు ఎక్కడైనా సరే ఏ అవసరం వచ్చినా సరే ప్రజలకు మార్కెట్ కమిటీ గుర్తుండేటువంటి విధంగా ఈరోజు అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఈ మార్కెట్ కమిటీ అనేటువంటిది రైతులకు ఆయువు పట్టు లాంటిది అని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తాం. మార్కెట్ కమిటీకి సంబంధించి వెంటనే మార్కెట్ కొనుగోలు చేయడం, కొనుగోలు చేయడంతో పాటు వినియోగదారుల మీద భారం పడితే ఆ వినియోగదారుల మీద భారం పడకుండా ఈ మధ్యన చూసాం, టమాటా ఒక సందర్భంలో నూట ఎనభై నాలుగు రూపాయలకు పోయింది కేజీ.
చాలా మంది నేను మదనపల్లి మార్కెట్కి వెళ్ళాను. మదనపల్లి మార్కెట్కి వెళ్తే అక్కడ ఉన్నటువంటి టమాటా వ్యాపారులు చెప్పారు, ఎప్పుడైనా అరవై రూపాయలు డెబ్బై రూపాయలు దాటితే వంద రూపాయలకి టమాటా చేరితే వెంటనే మంత్రులందరూ వచ్చేవాళ్ళు, మీరు ఇంతకు మించి అమ్మడానికి లేదు అని చెప్పి చెప్పి మమ్మల్ని నిర్బంధించేవాళ్ళు, మమ్మల్ని నిషేధించేవాళ్ళు. మేము అయ్యా ఇదే కదా రైతులకు అవకాశం అంటే లేదు కాదు అని చెప్పి చెప్పి అన్నారు. మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రిగా మీరు మార్కెట్లో ఎంత రేటు ఉంటే గరిష్టంగా రెండు వందల ముప్పై నాలుగు రూపాయలు కేజీ ఉన్నప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి రైతులకు రెండు వందల ముప్పై నాలుగు చెల్లించి కొనుగోలు చేసి వినియోగదారులకి యాభై రూపాయలకే ఈరోజు మార్కెట్ కమిటీల ద్వారా విక్రయించడం జరిగింది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. స్థానికంగా ఉన్నటువంటి సోదరుడు ఈరోజు సంజీవి గారు నన్ను ఆహ్వానించి ఈరోజు ఆయన స్వగ్రామమైనటువంటి కాదరూరులో అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొన్నాం. సచివాలయం, రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభించాం. అదేవిధంగా ఈరోజు ఈ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారానికి రావడం జరిగింది. ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి దళిత శాసనసభ్యుడిగా ఉన్నటువంటి సంజీవయ్య మాత్రం అమ్ముడుపోలేదనేటువంటి విషయాన్ని మీరు అందరూ గుర్తుంచుకోండి. పార్టీకి నీతిగా, నిజాయితీగా, నిబద్ధతగా నిలబడినటువంటి వ్యక్తి కాబట్టి ఈ రోజు ఎవరు విన్ననుకున్నా సరే సంజీవయ్య ఈ రోజు పిలిచాడు, తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో హాజరు కావాలి అని చెప్పి చెప్పి ఈ రోజు నేను రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఎప్పుడు సంజీవయ్యకు ఉంటాయి. రాబోయేటువంటి ఎన్నికల్లో తప్పనిసరిగా మీరందరూ మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు సంజీవయ్య గారికి అందజేయండి అని చెప్పి చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఏదైనా ఉంటే సర్దుకుంటాం. కాబట్టి ఎప్పుడైనా రాజకీయాల్లో ఈరోజు లెక్క తీస్తే ఎవరు ఎన్ని చెప్పినా ఈ నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పదిలో గెలిచేటువంటి దాంట్లో సూళ్లూరుపేట నియోజకవర్గం ఒకటి ప్రధానంగా వినిపిస్తుంది అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. అటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్, జై కిసాన్.